బాలా నిలబడమా లైన్గా, ఏంది గుంప?
వంగవీటి గారి నాయకత్వం, వంగవీటి రాధా గారి నాయకత్వం, వంగవీటి రాధా గారి నాయకత్వం, వంగవీటి రాధా గారి నాయకత్వం.
జై జై
జై వంగవీటి రాజా, జై వంగవీటి రాజా, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జగన్ నరికేయాల.
కత్తి తీసుకురా మంచిది. జై జై తెలుగుదేశం, జై వంగవీటి మోహన్ జై తెలుగుదేశం, జై వంగవీటి మోహన్ రంగా, జై వంగవీటి మోహన్ రంగా.
కొడాలి నాని, నరికేద్దాం.
ఈరోజు తెలుగుదేశం కూటమికి, ఎన్డీఏ కూటమికి భారీ మెజార్టీ రావడానికి తన వంతు కృషి చేసిన వంగవీటి రాధా గారికి నెల్లూరు జిల్లా వంగవీటి రాధా గారి యూత్ తరపున ఆయనకి మంచి ఉన్నత స్థాయి పదవి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమ పథకాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ప్రసంగిస్తున్నాను. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు గెలిచే పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చిందంటే, గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల ఈరోజు మన తెలుగుదేశం వారందరూ కలిసి ఒక కట్టుకట్టుగా పనిచేసిన దానివల్ల మంచి మంచి అభివృద్ధి జరగాలని జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం వల్ల ఈరోజు జనాలందరూ ఎంతో వ్యతిరేకంగా ఒక గుణపాఠం నేర్పించారు. ఇది మంచి పట్టుగా ప్రవర్తించాలని ఈరోజు జిల్లాని మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 42 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటంతో ఎన్ని కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా కూడా ఒక్కడిగా పోరాడి ప్రభుత్వాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండదండగా నిలబడి ఈరోజు జిల్లాలో అందరినీ ఒక కలిసికట్టుగా తీసుకొచ్చి ఆయన్ని ఎంతో అభినందించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున మన వంగవీటి రాధా గారిని వైసీపీ వాళ్ళు ఎంతో ప్రలోభాలు పెట్టి పార్టీలోకి రావాలనుకున్నా అతను ఒక నిజాయితీగా నిలబడి రాష్ట్రమంతా మన కూటమి తరఫున ప్రచారం చేసి ఎంతో ఘన విజయానికి తోడ్పడినందుకు మన వంగవీటి రాధా గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అదేవిధంగా బీజేపీ తరఫున పేరు పేరున ఈ రాష్ట్ర ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఎంతో ఆనందంతో ఈ పదవిని ఆశిస్తున్నాడు కాబట్టి గత జరిగిన తప్పిదాలు ఏ విధంగా కూడా మళ్ళీ పునరావృతం కాకుండా మంచి మనసుతో, మంచి హృదయంతో అందరికీ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని పేరు పేరున అందరికీ సహాయ సహకారాలు అందించాలని, మళ్ళీ ఈ జిల్లాలాగా అన్ని జిల్లాలు కూడా మంచి పట్టుత్వాన్ని నిలబెట్టాలని, ఒక వర్గ పోరు లేకుండా అందరూ ఒకటిగానే చూడాలని మనసారా దీవిస్తున్నాను. ఇదే విధంగా మళ్ళీ కూడా ఈరోజు మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీలోకి రావడం కానీ, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కానీ, శ్రీధర్ రెడ్డి కానీ, తర్వాత మన నారాయణ గారు కానీ, ఆలం రామనాయుడు కానీ, కంచర్ల సురేష్ కానీ, అదేవిధంగా మన దగ్గుమాటి మన కావ్య కృష్ణారెడ్డి గారు కావలి కానీ, మన కందుకూరు ఎమ్మెల్యే గారు కూడా మన టీడీపీ తరఫున గెలుస్తున్నాడు కాబట్టి ఈ 10 ఎమ్మెల్యేలు గూడూరు సునీల్ కుమార్ కానీ, వెంకటగిరి కురుగొండ్ల రామకృష్ణ గారు కానీ, వీళ్ళందరూ కూడా 10కి 10 సీట్లు ఇవాళ గెలుస్తున్నారంటే ప్రతి ఒక్కరూ తెలుగుదేశంలో కుల మత భేదాలు లేకుండా, ఎవరికి వర్గ భేదాలు లేకుండా ఈ పార్టీని ముందుండి నడిపించినందుకు ఘన విజయం చేకూరిందని చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మన జిల్లాని తెలుగుదేశంలో ఎంతమంది ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని ఒడిదుడుకులు తిరిగినా, 6 సార్లు ఓడిపోయినా ఒక గుండె ధైర్యంతో శక్తివంతం లేకుండా కృషి చేశాడు కాబట్టి మళ్ళీ కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ జిల్లా నుంచి మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వంగవీటి రాధా గారు జనసేన తరఫున ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆయన ఒక పార్టీ కోసం కానీ, ఒక కులాభిప్రాయంతో కానీ, ఏ విధంగానైనా సరే ఒక అనుదండగా పార్టీకి నిలబడి కూటమి తరఫున ప్రచారం చేశాను కాబట్టి వంగవీటి రాధా కూడా మంచి ఒక మంత్రి పదవి ఇవ్వాలని కోరుకుంటూ ఆ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వంగవీటి రాధా గారికి కానీ, మరి ఇంకా ఇంకా కొంతమంది మన జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి పదవి ఇవ్వాలని, పవన్ కళ్యాణ్ కూడా మంచి గుర్తింపు ఈరోజు ఒక ఎన్నో తిట్లు తిని కూడా మన పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని కూటమి కోసం నరేంద్ర మోడీ దగ్గర పోయి, అమిత్ షా దగ్గర పోయి ఈ కూటమిని జయప్రదంగా నిలబెట్టిన దాంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఎంతో కృతజ్ఞతలు తెలపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ జిల్లాలో విధంగానే 10కి 10 సీట్లలాగా అన్ని జిల్లాల్లో కూడా బంపర్ మెజార్టీగా తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని ఈ తప్పిదాలు పాత జరిగినట్టు జరగకుండా మళ్ళీ యథావిధంగా అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ పెద్దలకి, చిన్నలకి, నా తోటి మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై.